Nellore నగరంలోని బాలాజీ నగర్ సమీపంలో రాయ్ ప్రొడక్షన్ కార్యాలయం నందు జై ప్రకాష్ ఆధ్వర్యంలో ఓటు హక్కు డెమో ఫిల్మ్ని బ్రోచర్ ఆవిష్కరణ, మూవీ టీజర్ రిలీజ్ కార్యక్రమాన్ని 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, హరినాథ్ రెడ్డి, భాస్కర్ హాజరవటం జరిగింది. ఈ చిత్రానికి script, dialogue writer Seshu, movie హీరోగా జాషువా, విలన్గా చందు, కథానాయకగా లక్ష్మీప్రియ ఈ చిత్రంలో నటించిన జరిగింది అని కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం నిర్వహించిన జయప్రకాష్ తెలిపారు. ఓటు హక్కు విలువను తెలియజేస్తూ, ప్రజలలో ఓటు డబ్బుకు ఓటును అమ్ముకోకుండా ప్రాధాన్యతను తెలుపుతూ ఈ చిత్రాన్ని చిత్రీకరించారు అని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ చిత్రాన్ని ఆదరించాలని పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
ఒక సందేశాన్ని ఇవ్వాలి, సమాజంలో మార్పులు రావాలి అనే దాని మీద ఓటు హక్కు రాయ్ మూవీ ప్రొడక్షన్స్ వారి ఆధ్వర్యంలో ఓటు హక్కు అని డెమో ఫిలిం తీశారు. అది ఈరోజు ట్రైలరు, పోస్టర్ లాంచింగ్ జరిగింది. ఇప్పుడే ట్రైలర్ చూసాము. ఎంత చక్కగా ఉందంటే సినిమా చూసినట్టే ఉంది. వారు పడ్డ కష్టాన్ని ఆ ఓటు హక్కు ట్రైలర్లో చూసాము. రేపు 7వ తేదీ రిలీజ్ చేస్తున్నాము. వారి ఉద్దేశం ఏంటంటే, ఈ ఓటు హక్కు డెమో ఫిలిం చూసిన తర్వాత కొందరైనా మారాలి, సమాజం మార్పు రావాలి, కేవలం డబ్బు ప్రధానంగా తగ్గాలి. ఒక రాజకీయ నాయకుడు పెట్టే ఖర్చు ఈ సినిమాలో డైలాగు ఒక ఊరు బాగుపడుతుంది. అది ఎలాంటి డైలాగ్ అంటే అది వింటే నాకే ఒక వేరే ఫీలింగ్ వచ్చింది. వాస్తవం అంతే కదా, ఒక ఊరు బాగుపడుతుంది. ఆ మెసేజ్ ఇవ్వాలనే దీనికి స్క్రీను, ఎడిటింగు, ప్రొడ్యూసరు, డైరెక్టరు అన్నీ కూడా జయప్రకాష్ గారు. అదే జయప్రకాష్ గారు తను సొంతంగా అందరి సహకారం తీసుకొని ఈ ఓటు హక్కు డెమో ఫిలిం జరిగింది. దీన్ని కూడా సినిమాగా కూడా తీసే విధంగా నేను వారికి సపోర్ట్ చేస్తాను. ఒక మంచి మెసేజ్ కాబట్టి.
అలాగే దీనికి హీరో జాషువా గారు ఇక్కడ చాలా చక్కగా చేశారు. అలాగే విలన్ చందు గారు, దీనికి ఎక్కువగా సపోర్ట్ చేసి చందు గారు, దీనికి శేషు గారు ఇస్తూ రాబో రోజుల్లో రాయ్ మూవీ ప్రొడక్షన్స్కి నా సపోర్ట్ అని చెప్పి తెలియజేస్తూ, నెల్లూరులో ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా సమాజానికి మెసేజ్ ఇచ్చేది ఏదైనా కూడా మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తాము. వారు కూడా సినిమా తీయబోతారు. మిగతా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఎంతో సహకరిస్తారు. మీరందరూ కూడా ప్రజలకు కూడా చెప్పే మనం ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నాం. ఇలాంటి యువకులు వచ్చినప్పుడు అందరూ కూడా సపోర్ట్ చేసి ఇలాంటి సమాజానికి మెసేజ్ చేయి తప్పకుండా ముందు రావాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మీ అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అమరావతి కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వద్దు, ఓటు హక్కు విలువ తెలుసుకోండి, మీ ఓటు విలువ తెలుసుకోండి. సరైన నాయకుడిని ఎన్నుకుంటే మనకి మంచి సేవ చేసే నాయకుడు లభిస్తాడు. ఆ డబ్బుకి లొంగామంటే ఇబ్బంది పడతామనే ఒక ఇతివృత్తం మీద ఈ ఓటు హక్కుని తీయడం జరిగింది. శేషు గారి డైలాగ్స్ చాలా బాగున్నాయి. అలాగే జాషువా చాలా చక్కగా చేశాడు హీరో, లక్ష్మీప్రియ చాలా చక్కగా చేసింది, చందు విలన్, చాలా అందరు ఆర్టిస్టులు అందరూ కూడా దీంట్లో చాలా బాగా చేశారు. 7వ తారీఖున రాయ్ మూవీ ప్రొడక్షన్స్ అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది జయప్రకాష్ గారిది. దాంట్లో 7వ తారీఖు ఇది రిలీజ్ చేస్తారు. ప్లస్ అంతా కూడా సర్క్యులేట్ చేస్తారు మొత్తం. కాబట్టి రాయ్ మూవీ ప్రొడక్షన్స్ టీమ్ని ఆశీర్వదించండి.
మా రాయమూవీ ప్రొడక్షన్ ఇచ్చేసిన అమరావతి కృష్ణారెడ్డి గారికి, భార్గవ్ సార్కి, అంగారానికి, జనార్దన్ శివలింగం గారికి నా నమస్కారాలు. ఇంకా భాస్కర్ గారికి, ముఖ్యంగా ఈ ఓటు హక్కుతో మీ తలరాతలు మార్చుకోండి అనే షార్ట్ ఫిల్మ్ తీయడానికి ముఖ్య ఉద్దేశం నా మనసులో ఎప్పుడో నుంచి ఒక మెసేజ్ తీయాలి అనే చిన్న కోరిక. సో ఆ ప్రాస్పెక్ట్తోనే రాయమూవీ ప్రొడక్షన్ స్టార్ట్ చేసుకొని వాళ్ళతో మాట్లాడుకొని మళ్ళీ ఇంకొక రోజు వెళ్ళి ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ చేసుకుని రెండో షెడ్యూల్ కూడా వెళ్ళి కంప్లీట్ చేసుకున్నాను. ఆ ఊళ్ళో ఉన్నటువంటి గ్రామ ప్రజలు అయితే ఏమి, అదేవిధంగా పక్కన ఉన్న సింగసానిపేట గ్రామస్తులు వాళ్ళు మనకు సపోర్ట్ చేయడం బాగా చేస్తారు. బట్ నన్ను గుర్తించండి, మా ప్రొడక్షన్ని అందరూ సపోర్ట్ చేయండి అని నేను మనసారా కోరుకుంటున్నాను.
ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, అదేవిధంగా మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన కళా సంఘాల అధ్యక్షుల వర్యులు అమరావతి కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా డైరెక్షన్ డిపార్ట్మెంట్ సంబంధించి మన జనార్దన్ శివలింగ సార్ గారికి, హరిబాబు సార్ గారికి, ఇంకా పెద్దవాళ్ళకి అందరికీ కూడా, మిగతా టెక్నీషియన్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు, నమస్కారములు.
ఆల్రెడీ చెప్పాడు.
అతి ముఖ్యంగా ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ గురించి చెప్పేదానికంటే ముందు ప్రజెంటు మన నెల్లూరులో మీరు గమనించినట్లయితే దాదాపుగా నాకు తెలిసినంత వరకు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అమరావతి కృష్ణారెడ్డి సార్ గారిని. ఒక 10-15 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాడు. ఈరోజు మన నెల్లూరు కళామ్మ తల్లి బిడ్డలు ఎవరైనా సరే ఒక అడుగు ముందుకేసి వస్తున్నారంటే ఆ ముందడుగు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగానే జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గుర్తించాల్సిన విషయం. ఎందుకంటే డబ్బు ఉండటం అనేది చాలా మందికి ఉంటుంది, కానీ ఆ డబ్బు పెట్టే గుణం ఒక కళాకారుని ముందుకు తీసుకెళ్ళాలనే ఆ ప్రోత్సాహం చాలా తక్కువ మందికి ఉంటుంది. అటువంటి వ్యక్తుల్లో ఈరోజు మన నెల్లూరు జిల్లాలో ఇటువంటి వ్యక్తిని మనం పొందటం, 25 కళా సంఘాలకి అధ్యక్షులుగా నిలబడడానికి అర్హత ఉండి ఈరోజు ఆ అర్హతను కాపాడుకుంటూ ఈ స్థాయికి వచ్చిన అమరావతి కృష్ణారెడ్డి గారికి నిజంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.